Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలు కలలు చాలామందికి వస్తూ ఉంటాయి. అసలు ఇవి ఎందుకు వస్తూ ఉంటాయి? ఎందుకు మన జీవితాల్లో అప్పుడప్పుడు మంచి జరుగుతుందని, చెడు జరుగుతుందని మనకు అనిపించేలా కలలు వస్తూ ఉంటాయి? మరి వాటి వల్ల నిజంగా మనకు ఏదైనా మేలు జరుగుతుందా, లేదంటే కీడు జరుగుతుందా? ఇవి నిజమా కాదా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది, కలలు ఎందుకు వస్తాయి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కళ అనే రెండు అక్షరాలకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కలలు కంటూనే ఉంటారు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇలా అన్ని దశల్లోనూ కలలనేవి వస్తూనే ఉంటాయి. కలలు అనేవి మనసులోని భావాలే దృశ్య రూపాలుగా కనిపిస్తూ ఉంటాయని మానసిక శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇందువల్లనే కలలు వయసును బట్టి, వారి ఆలోచనలు బట్టి వస్తూ ఉంటాయి. పిల్లలకు ఆటపాటలకు సంబంధించిన కలలు వస్తాయి. వృద్ధులకు దైవ సంబంధమైన కలలు వస్తుంటాయి. యవ్వనంలో ఉన్న వాళ్ళకి మనసు ఉత్సాహంతో ఉన్నట్లుగా, ఉల్లాసంతో నిండినట్లుగా వస్తాయి. కాబట్టే కలల్ని అందమైన కలలు అని అన్నారు. అలాగే అందమైన కలలు వస్తూ ఉంటాయి. అలాగే అందమైన కలలు కనండి అని అంటారు. మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉంటే అందమైన కలలు వస్తాయి. అదే ఆందోళనకి లోనైతే పీడ కలలు వస్తూ ఉంటాయి. పీడ కలలు వస్తే అది నిజం కాకూడదని దైవాన్ని ప్రార్థించడం సహజంగా చాలామందికి జరిగే జీవితంలో ఒక తంతు ఇది. కొంతమందికి ఒక్కోసారి వారి భావాలకు సంబంధం లేని కలలు వస్తూ ఉంటాయి. మరి వీటికి అర్థం ఏంటంటే అవి వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని లేదా విషాదాన్ని కలిగించేలా ఉండొచ్చు. ఇలాంటి కలల గురించి మనం కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. ఇలాంటి కలల వల్ల మనకి నష్టం, లాభం అనేవి రెండూ ఖచ్చితంగా ఆ కలల్లో ఉంటాయి. ఇలా మానసిక శాస్త్రవేత్తలు విశ్లేషించి కొన్ని బుక్స్ని రీడ్ చేసి వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఇలా వచ్చిన కలలు ఏవైతే ఉంటాయో అవి వచ్చిన సమయాన్ని బట్టి అవి నిజమయ్యే అవకాశాలు ఉన్నాయని స్వప్న శాస్త్రంలో రాయబడ్డది.
అంటే ఏ సమయంలో వస్తే అవి నిజమవుతాయి? సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక భాగం, తొమ్మిది నుంచి పన్నెండు వరకు రెండో భాగం, పన్నెండు నుంచి మూడు వరకు మూడో భాగం, మూడు నుంచి నాలుగో వరకు నాలుగో భాగం. అంటే నాలుగు జాములుగా తెలుగులో చెప్తారు. చాలామందికి తెలుసు పెద్దవాళ్ళకి జాములు అంటే ఏంటో, కానీ ఇప్పుడున్న జనరేషన్కి జాముల గురించి తెలియదు. ఇక్కడ నేను సమయంతో పాటు మరలా చెప్తున్నాను. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు ఒక జాము అంటారు. తొమ్మిది నుంచి పన్నెండు వరకు రెండవ జాము అంటారు. పన్నెండు నుంచి మూడు వరకు మూడో జాము అంటారు. మూడు నుంచి నాలుగో వరకు నాలుగవ జాము అంటారు. ఈ నాలుగు భాగాలలో అంటే ఈ నాలుగు జాముల్లో ఏదో ఒక భాగం వచ్చినప్పుడు, ఏదో ఒక భాగంలో ఆ కలలు వచ్చాయనుకోండి, అవి ఏడాదిలోపుగా ఫలితాలు చూపుతాయని స్వప్నశాస్త్రం చెబుతున్నారు. అదే మూడో భాగంలో వచ్చాయనుకోండి, ఆరు నెలలలోపే ఫలితాలు చూపుతాయని స్పష్టంగా చెప్పబడుతుంది స్వప్నశాస్త్రం. మరి మిగిలిన మొదటి రెండు భాగాల్లో వచ్చిన కలలు అసలు కలలే కాదు అని సైకాలజికల్గా స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి కలలు వస్తే భయపడే అవసరమే లేదు. కానీ నేను చెప్పిన ఈ స్వప్నశాస్త్రం ప్రకారం రెండో భాగంలో వచ్చిన కలలైతే ఏడాదిలోగా ఫలితాలు చూపుతాయని, మూడో భాగంలో వచ్చిన అంటే మూడో జాములో వచ్చినవైతే ఆరు నెలల్లోనే ఫలితాలు చూపుతాయని స్పష్టంగా స్వప్నశాస్త్రం చెప్తుంది. సో నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళ గురించి కాదు ఇది. కలలు అనేవి చాలామందికి సందర్భాన్ని బట్టి, మన జీవిత శైలిని బట్టి, జీవిత గమనాన్ని బట్టి వస్తూనే ఉంటాయి. నాకు కూడా వస్తాయి. అలా వచ్చాయని చెప్పి ఆందోళన చెందనవసరం లేదు. ఒక్కసారి ఇది సరైన కళ కాదు, అంటే ఈ జాములో వచ్చినవా కాదు, ఈ భాగంలో వచ్చినవా కాదు అని ఆలోచించి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. మంచిదైతే గుర్తుపెట్టుకోండి, చెడైతే గుర్తుపెట్టుకోండి. ఏది దాన్ని ఫలితాన్ని ఆశిస్తుందో, ఏది ఆ ఫలితం వస్తుందో అని వెయిట్ వెయిట్ చేసి దాని రిజల్ట్ తెలుసుకోండి. అప్పుడు కళ నిజాలు, అసలు కళలు నిజమవుతాయా లేదా అనేది మనకు నిజంగా తెలుస్తుంది. Thank you, thank you for watching. ఇటువంటి మీకు సైకాలజికల్ సబ్జెక్టులు అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.